మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత చెన్నైలో ఉన్న చారిత్రాత్మక కట్టడం రిపన్ భవనం గురించి కొన్ని విషయాలు చెప్తుండు. రిపన్ భవనం చెన్నైలోని ప్రసిద్ధ చారిత్రక భవనం. రిపన్ భవనం గ్రేటర్ చెన్నై కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంగా పనిచేస్తోంది. రిపన్ భవనం చెన్నై నగర పాలనకు కేంద్రంగా ఉంది. లార్డ్ పెంట్లాండ్ మద్రాస్ గవర్నర్ రిపన్ భవనం యొక్క పునాది రాయిని పంతొమ్మిది వందల తొమ్మిది డిసెంబర్ పదకొండున ప్రారంభించిండు. రిపన్ భవన నిర్మాణం పంతొమ్మిది వందల పదమూడులో పూర్తి అయ్యింది. రిపన్ భవనాన్ని పంతొమ్మిది వందల పదమూడు డిసెంబర్ పన్నెండున అప్పటి మద్రాస్ గవర్నర్ లార్డ్ పెంట్లాండ్ ప్రారంభించిండు. రిపన్ భవనానికి లార్డ్ రిపోన్ పేరు పెట్టిండ్రు. పద్దెనిమిది వందల ఎనభై నుండి ఎనభై నాలుగు మధ్యలో లార్డ్ రిపన్ బ్రిటిష్ వైస్రాయ్గా పనిచేసి భారతదేశానికి స్థానిక స్వశాసనానికి లోకల్ సెల్ఫ్ గవర్నెన్స్ పితామహుడిగా గుర్తించిండ్రు. రిపన్ భవనాన్ని మద్రాస్ కార్పొరేషన్ కార్యాలయంగా నిర్మించిండ్రు. మద్రాస్ కార్పొరేషన్ సంస్థ పదహారు వందల ఎనభై ఎనిమిదిలో స్థాపించబడిన రిపన్ భవనం భారతదేశంలో అత్యంత పురాతన మునిసిపల్ సంస్థలలో ఒకటి. రిపన్ భవనం నియోక్లాసికల్ శైలిలో రూపొందించబడింది. యూరోపియన్ మరియు భారతీయ నిర్మాణ శైలుల ప్రతిభను మనం చూడవచ్చు. రిపన్ భవనానికి జీఎస్టీ హారిస్ అనే ఆర్కిటెక్ట్ రూపకల్పన చేయగా లోగనాథ ముదలియార్ అనే కాంట్రాక్టర్ నిర్మాణం నిర్వహించిండు. రిపన్ భవనం వైట్ పోర్ట్లాండ్ సిమెంట్ ఉపయోగించి నిర్మించబడింది. రిపన్ భవనం తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. రిపన్ భవనం పొడవు ఎనభై ఐదు మీటర్లు, వెడల్పు ముప్పై రెండు మీటర్లు. భవన కేంద్రంలో ఉన్న టవర్ ఎత్తు నలభై మూడు మీటర్లు. రిపన్ భవనంలో పంతొమ్మిది వందల పదమూడులో అమర్చిన వెస్ట్మిన్స్టర్ చైమ్ గడియారం ఉంది. వెస్ట్మిన్స్టర్ చైమ్ గడియారం చెన్నై నగరానికి బిగ్ బెన్గా ప్రసిద్ధి చెందింది. గడియారం శతాబ్దకాలం తర్వాత కూడా రోజువారీ మాన్యువల్ మెకానిజంతో పనిచేస్తుంది. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, చెన్నైలోని పురాతనమైన కట్టడాల్లో రిపన్ భవనం ఒకటి. రిపన్ భవనం బ్రిటిష్ మరియు భారతీయ నిర్మాణ శైలుల సాన్నిధ్యాన్ని ప్రతిబింబిస్తుంది. రిపన్ భవంతి ప్రారంభం నుండి చెన్నై కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంగా ఉంది. కానీ మనవళ్ళు మనవరాళ్లారా, ఒక బ్రిటిష్ వ్యక్తి పరిపాలనను గుర్తుగా భవంతికి పేరు పెట్టడం అనేది లార్డ్ రిపన్కు దక్కిన గౌరవమనే చెప్పాలి. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.